కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రైతులు పండించిన మిర్చిని క్వింటాకు 25,000 రూపాయలు చెల్లించి కొనుగోలు చేయాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు డిమాండ్ చేశారు. వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, నరేందర్లు మిర్చియార్డులో పర్యటించి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, మద్దతు ధర ఇస్తామన్న బోగస్ వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతులను పట్టించుకోవడం లేదని, ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు రైతులకు పెట్టుబడి సమయానికి రైతు బంధు, యూరియా కొరత లేదు, అమ్మేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి అన్ని మర్చిపోయారని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా క్వింటా మిర్చికి 25,000 రూపాయలు చెల్లించి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
రైతులకు మద్దతు ధర
బోనస్ పడ్డదా? బోనస్ పోయినసారి పండించినావా? ఎంత ఉండే? ముఖ్యమంత్రి ఎవరు? కిషన్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పి కేంద్రంలో మీరు అధికారంకి వచ్చారు. బోకస్ మాటలు, రైతులను ప్రజలను మోసం చేసి అధికారం వచ్చావు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకో. ఇప్పటికైనా ఈ రైతులు ఆవేదన చెందుతారు. బోనస్ ఇస్తానన్నావు, ఆశపడి సన్నోట్లు వేసిండ్రు. దొడ్డోట్లు ఎత్తే దిగుబడి వచ్చు, పెట్టుబడి తగ్గు, పంట తొందరగా వస్తుంది. సన్నోట్లు వేస్తే బోనస్ వస్తుంది అంటే నీకు అమ్మి బయట ఎక్కువ రేట్ వస్తుందన్నా గవర్నమెంట్కి ఉంటుంది కదా అని సన్నోట్లు వేస్తే బోనస్ జీరో. రైతు బంధు ఆశ పెట్టిన వత్తాంది వత్తాంది వత్తాంది, నాట్లు అయిపోయినాయి, కలుపులైనాయి, కోతలకు వస్తాయి. ఇంతవరకు రైతు బంధు ఇవ్వలేదు. రుణమాఫీ తర్వాత బుద్ధి వస్తుందని వచ్చినాం. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అధికారం ఉన్నారు, ఇప్పటికైనా 25,000 కొనే వేసినట్టు ఏర్పాటు చేయాలి. అదే రైతు ఆ రైతు అగ్ని దేవ.
ముఖాలు తెల్లబడిపోయినాయి.
1.5 లక్షల 2 లక్షల రూపాయల పెట్టుబడి ఎకరానికి పెట్టినటువంటి మిర్చి రైతు ఇవాళ మార్కెట్కి వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల్లో ఎప్పుడు లేనంత మిర్చి ధరలు ఈ సంవత్సరం పడిపోవడం దుర్మార్గం. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఫల్యం, పూర్తిగా కాంగ్రెస్ పార్టీ బాధ్యత. వారికి ఏమాత్రం కూడా అవగాహన లేకపోవడం మార్కెటింగ్ వ్యవస్థ పైన, గతంలో ఉన్నటువంటి నిల్వలను ఎక్స్పోర్ట్ పర్మిషన్స్ ఇచ్చి బయటికి పంపకపోవడం, విస్తీర్ణం ఎంతుందో రైతులు ఎంతమంది ఎంత విస్తీర్ణంలో ఏ రకమైన మిర్చి పంట పండిస్తారో ఈ ప్రభుత్వానికి అంచనా లేకపోవడం, సరైనటువంటి సమీక్ష లేకపోవడం, చిత్తశుద్ధి లేకపోవడంతో ఇవాళ గతంలో 30 నుంచి 1,00,000 రూపాయలు పలికినటువంటి ధర ఇవాళ 3-4 వేల నుంచి మొదలుకొని 13,000 వరకే ఇలా ధర పడిపోయింది. ఎంత మంచి రకాలైనా 13,000 లోపే. అంటే ఇది దుర్మార్గం. ఇది నిలువు దోపిడీ జరిగింది. రైతులు గత సంవత్సరం కూడా ధరలు మళ్ళా వస్తాయేమో పెరుగుతామని చెప్పి ఆశపడి కోల్డ్ స్టోరీలో నిల్వలు పెట్టినటువంటి రైతాంగం పరిస్థితి అయితే మరీ ఘోరం.
వ్యవసాయ ఆధారితటువంటి జిల్లా. ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు దనసరి అనసూయ గారు, ఇంకొకరు కొండా సురేఖ గారు. కొండా సురేఖ గారి నియోజకవర్గంలో చాలా మంది హమాలీలు కానీ, గుమస్తాలు కానీ, వ్యాపారస్తులు కానీ పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఏనుమాముల మార్కెట్ మీద ఆధారపడి బతుకుతున్నారు. అదేవిధంగా రైతులకు ఎప్పుడైతే గిట్టుబాటు ధర వస్తుందో అప్పుడు మాత్రమే ఈ హమాలి కానీ, గుమస్తా కానీ, వ్యాపారస్తులు కానీ బతికేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులు కోల్డ్ స్టోరేజ్లో స్టోరేజ్ చేసుకొని మద్దతు ధర కంటే ఎక్కువ రేటు వచ్చినప్పుడు బతికేటువంటి జీవన విధానం ఉన్నటువంటి వ్యాపారస్తులు ఇవాళ రైతులను నట్టేట ముంచారు, వ్యాపారస్తులను నట్టేట ముంచారు. అదేవిధంగా వ్యాపారస్తులను కూడా ఇవాళ అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళ వ్యాపార రీత్యానే కాక అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడి ఇవాళ కొండా సురేఖ చేసేటువంటి పైశాచిక ఆనందము ఇవాళ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. నువ్వు కనీసం మంత్రి ఇక్కడ జీవనోపాధి ఉన్నటువంటి వాళ్లకు కనీస విలువలతో కూడినటువంటి మద్దతు ధరను ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తలేరు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పోయిన సంవత్సరం ఏదైతే మిర్చి ధర ఉందో అది యథావిధిగా ఈ సంవత్సరం కొనసాగాలి. అది కొనసాగని పక్షాన ఇవాళ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కూడా తప్పు చేస్తున్నది. ఇవాళ ఒక్కరు గారు దొందు దొండే, ఇద్దరు దొంగలే. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ఇస్తలేదు. కేంద్ర ప్రభుత్వం డిమాండ్ తగ్గట్టుగా సప్లై ఉండాలని ఆ డిమాండ్ను కాలరాసి ఇవాళ ఆ సప్లైకి తగ్గటువంటి రేటును ఇవ్వడం లేదు. కాబట్టి.